సత్కథ సేకరణ సమర్పణ శ్రీ వేలమూరి లక్ష్మీ నరసింహమూర్తి. భోజరాజు రాజ్యంలోని ఓ నలుగురు బ్రాహ్మణులు చాలా బీదవారు. మంచి కవిత్వం చెబితే రాజు ధనాన్ని ఇస్తాడన్న ఆశతో ఓ మంటపంలో కూర్చొని శ్లోకం రాయటం ప్రారంభించారు. ఒక వ్యక్తి భోజనం దేహి రాజేంద్ర అని, రెండో వ్యక్తి ఘృత సూప సమన్వితం అని రెండు పాదాలు రాశారు. ఓ రాజా, పప్పు నెయ్యిలతో కూడిన భోజనాన్ని మాకు అనుగ్రహించు అని ఈ రెండు పాదాలకు అర్థం. మిగిలిన రెండు పాదాలను పూర్తి చేయలేక వారు నానా తంటాలు పడుతున్నారు. ఇంతలో అటుగా వచ్చిన కాళిదాసు మాహిషం శరశ్చంద్ర చంద్రికా ధవళం దధి అని 3, 4 పాదాలు పూర్తి చేస్తాడు. శరత్కాలంలో వెలిగే చంద్రుడి వంటి పరిమాణంలో ఉన్న గారెలు, ఆ శరత్కాలపు చంద్రుడు కురిపించే వెన్నెల వర్ణంతో సమానమైన స్వచ్ఛమైన పెరుగుతో కలిసిన భోజనం కావాలి అని దాని అర్థం. ఆ బ్రాహ్మణులు రాజాస్థానానికి వెళ్ళి ఈ శ్లోకాన్ని వినిపిస్తారు. భోజరాజు ఆ బ్రాహ్మణుల జీవితానికి సరిపడినంత ధనం ఇవ్వమని మంత్రిని ఆదేశించి 3, 4 పాదాలు రాసిన కవికి అక్షర లక్షల ముత్యాలు ఇవ్వమంటాడు. శరత్కాల చంద్రుడిని ఇంత అందంగా వర్ణించగల కవి కాళిదాసు తప్ప మరొకరు లేరంటారు భోజరాజు. స్వస్తి.